Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియోలో మనం ప్యాన్ కేక్స్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. చూసారా, చాలా బాగున్నాయి కదా చూడడానికి. సో ఈ ప్యాన్ కేక్స్ మనం ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లో. సో ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చేసుకోవడానికి ఫస్ట్ 2 ఎగ్స్ తీసుకుందాం. ఈ ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా బటర్ కూడా వేసుకుందాం, కొంచెం బటర్. ఇది మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇందులో నేను 2 కప్స్ పిండి తీసుకున్నా. 2 కప్స్ పిండికి 1 కప్పు ఫుల్ ఏం లేదు, ఇది కొంచెం తక్కువగా షుగర్ పౌడర్ తీసుకోవాలి. ఇది కూడా ఇందులో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాసు పాలు కలుపుకుందాం. కాసి చల్లార్చిన పాలు ఇవి. ఓకే, మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకుందాం. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్స్ పిండి తీసుకున్నా కదా, అది యాడ్ చేసుకుంటే ఇది మొత్తం దోశ బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మిల్క్ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. సరిపోయినాయి, ఇంకా బాగా. ఇది ఇలా ఉండలు లేకుండా స్మూత్ స్ట్రక్చర్ వచ్చే వరకు కలపాలి. ఓకే, ఇది ఇంత స్మూత్ స్ట్రక్చర్ వచ్చే వరకు ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎసెన్స్ వేసుకుందాం. ఇది వెనిలా ఎసెన్స్, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి కదా, అలా ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇది ఆల్మండ్ది తీసుకున్నా. కొంచెం సరిపోతుంది. ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఓకే, అంతా బాగా మిక్స్ అయింది. ఓకే, ఇప్పుడు మనం ప్యాన్ కేక్స్ వేసుకుందాం. ఇంక ఇది రెడీ అయిపోయింది. స్టవ్ మీద ఇది ఊతప్పం ప్యాన్ ఉంటుంది కదా, ఇది పెట్టుకుందాం. అన్నీ ఈక్వల్గా ఉంటాయి. అప్పుడు అది కొంచెం వేడయిన తర్వాత వేసుకుందాం. ప్యాన్ హీట్ అయ్యింది. అన్నీ ఒకటే సైజులో వేసుకుందాం. ఇది ఇట్లా వేసి వదిలేయడమే, ఇంకా దోశలా తిప్పినట్టు తిప్పకూడదు. ఇప్పుడు ఉల్టా తిప్పుకుందాం. అన్నీ ఇటు తిప్పుకొని వేసుకుంటే మళ్ళీ ఇటువైపు కూడా కాలుద్ది. ఓకే, ఇటు పక్కన కూడా కొంచెం కాలనివ్వాలి. ఇవి చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఇట్లాంటివన్నీ చేసుకుంటే బయట ఫుడ్ పెట్టకుండా హెల్తీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం కావాలంటే మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు, దాంతో కూడా మంచిగా వస్తాయి. రెండు వైపులా కుక్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని మిగతా పిండి కూడా అట్లనే వేసుకుందాం. మనం ఈ ప్యాన్ కేక్స్ ఇలా తినేయొచ్చు, లేదంటే మనం కొంచెం క్రియేటివ్గా పిల్లలకి ఇష్టంగా ఉండేటట్టు మనం వీటిని డెకరేట్ చేసుకోవచ్చు. మనం ఇది చాక్లెట్ సిరప్తో దానిపైన డెకరేట్ చేసుకుందాం. చాలా బాగున్నాయి కదా. అట్లనే హనీతో కూడా చేసుకుందాం. అట్లనే హనీ తీసుకొని హనీతో కూడా ఇట్లా ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి మనం ఇలాగే ఇంట్లో చక్కగా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు, బయట ఫుడ్ ఎక్కువ పెట్టకుండా. సో చాలా టేస్టీ టేస్టీ pancakes అయితే రెడీ అయిపోయినాయి. చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు మనం ఈ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.